ఈ క్షణం నుంచి ఈ స్టేట్ కి సీఎం.
ఏంట్రా ఇంత లేట్ గా వచ్చావు?
టైంకి రావడానికి ఇదేమన్నా హార్లీ డేవిడ్సన్ బైక్ అంటారా, హీరో సైకిల్? పబ్లిక్ లో ఇదేం పని నీకు?
మనసుకు నచ్చిన మగాడు మొగుడిలా కనిపిస్తాడు.
వెన్నెలా నువ్వు నన్నిలా చూసిపోకలా అబ్బా ఏదో అలా.
రే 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 నీకేం కావాలో చెప్పు ఇస్తా.
ఈ రోజు నుండి రిజర్వేషన్ అనేది కులాలకు మతాలకు కాదు, పేదరికంలో ఉన్న ప్రతి ఒక్కరికి వర్తించేలా చేయాలనుకుంటున్నాను.
పిల్లవని పేరంటానికి వచ్చి పెళ్లి కూతుర్ని తీసుకెళ్తానంటే
ఉడుకు రక్తం మా పోలీస్ డిపార్ట్మెంట్లోనే కాదు సార్, మీ పాలిటిక్స్ లో కూడా ఎంటర్ అయింది.
ఈ రోజు నుంచి రాష్ట్రంలో వైన్ షాపులు రద్దు, టకీలా పథకం,
వావ్ అద్భుతం.
వ్యభిచారానికి లైసెన్సులు ఇచ్చి లీగల్ చేయబోతున్నాం.
మన రాష్ట్ర సీఎం పిత్తుకేసి మరో సంచలనాత్మక పథకం.
వందకి డైల్ చేస్తే పోలీసులు ఒక గంట లేటుగా వస్తారేమో, కానీ రెండు వందలకి డైల్ చేస్తే రెండు నిమిషాల్లో మీ ఇంటి ముందు మందు బాటిల్ ఉంటుంది.
పిల్ల రాజకీయాలండి.
బంద్లు రాస్తారోకోలతో అట్టడుగుపోతున్న రాష్ట్రం.
వాడే ముఖ్యమంత్రి అండి, వాడికి అసలు తల్లి చెల్లి ఎవరు లేరా?
అసలు మీ గురించి మీరేమనుకుంటున్నారు సార్?
దేశాన్ని దోచుకుంటా గాని నేను దేశద్రోహి కాను, లంచాన్ని తీసుకుంటా గాని నేను లంచగొండి కాను.
ఎంతసేపు గాంధీ, సుభాష్ చంద్రబోస్, వివేకానంద వగైరా వగైరా.
Hold your tongue.
జై భారత్ మాతాకి జై జై జై.
అసలు ఎలా పుట్టావురా నువ్వు ఈ పవిత్ర భారతదేశంలో?
తోపు తురుము అంటే తొడలు కొట్టి తలలు నరకడం అనుకుంటున్నారేమో, అంతకు మించి.